గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్ర పవిత్రం నారాయణతీశ్వరఛాత్రం వందే దాసకుటిస్థం రామానుజదాసస్వామినం నమో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల తొమ్మిదవ రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశికి నాలుగింటికి శని వచ్చాడు. ఈ అర్ధాష్టమ శని చాలా కష్టపెట్టేవాడు, చాలా నష్టపెట్టేవాడు. మరి ఈ రాశికి రాహువు, గురువు, శుక్రుడు ఈ మూడు గ్రహాలు బాగున్నాయి. ఎనిమిది గ్రహాల్లో మూడు గ్రహాలే బాగున్నాయి. రాహు వల్ల మీ ధనం రావాల్సింది వస్తుంది. గురువు ఎప్పుడు కూడా విద్య, ఉద్యోగం, విదేశీయానం, మరి దీనికి బాగా అవకాశం ఉంది. మరి శుక్రుడు బాగున్నాడు, మరి భార్య అనుకూలవత అవుతుంది, సంతానం లేని వాళ్ళకి సంతానం కలగటానికి కూడా అవకాశం ఉంది. అయితే కుజుడు వల్ల, శని వల్ల విపరీతమైన నష్టాలు, కష్టాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ఈ ధనస్సు రాశికి ఈ అర్ధాష్టమ శని రెండు సంవత్సరాలు ఉంటాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే ఒకటే చెబుతున్నా, ఏమిటంటే రోజు పచ్చడి వేసుకు తిన్నా కూడా ఇబ్బంది లేదు, కానీ పస్తు పడుకోకుండా ఉండాలంటే పచ్చడి వేసుకు తినాలి. నాలుగు కూరలు, నాలుగు పచ్చళ్ళు, పప్పు, పులుసు, లేకపోతే పిండి వంటలు ఇవి వేసుకొని తినాలి అనేటువంటి ఆశ మానుకోవాలి. బతికితే చాలు, బతకటానికి ఆహారం. ఎందుకంటే విపరీతమైన ఆహారం కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది పెడుతుంది. మనం తినగలిగినంత దానికంటే రెండు ముద్దలు కనుక తక్కువ తింటే ఆరోగ్యంగా ఏ పనైనా చేయగలుగుతాం. ఎక్కువ తింటే పూర్తిగా ఇబ్బంది పడగలుగుతాం. ఎప్పుడు కూడా కొన్ని జీవరాశులు ఉన్నాయండి. జీవకారుణ్య శాస్త్రంలో చెబుతాడు, కుక్క ఉంది, దాని కడుపు నిండింది అనుకోండి, నువ్వు పంచపక్ష పరమాన్నాలు పెట్టినా కూడా అది తినదు, నెట్టి అవతల వారేస్తుంది. మనం ఏం చేస్తాము? మన ఇంట్లో తినేదానికంటే మంచి ఆహారం ఏదైనా దొరికింది అంటే వెంటనే మనం తినటానికి ప్రయత్నం చేస్తాం. ఈ రకమైన స్వభావం మనకుంది. ప్రతి దాన్ని కూడా కాటా వేసుకొని, బంగారం కాటా వేసేవాళ్ళు ఎట్లా వేస్తారు? మిగతా వస్తువులైనా కాటా వేస్తే కొద్దిగా పక్కకు వచ్చినా ఎక్కువ వచ్చినా పర్వాలే. బంగారం వచ్చిందంటే ఒక పాయింట్ కూడా రాకుండా తూకం వేస్తారు. బంగారాన్ని ఏ విధంగా తూకం వేస్తారో ఆ విధంగా నీ ఖర్చుని జాగ్రత్తగా పెట్టుకోవాలి. అర్ధాష్టమ శని ధనస్సు రాశిలో కుజుడు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు ఎంత జాగ్రత్త పడతారో అంత మంచిది. ఎవరికైనా సరే ఒకటే చెప్పబోయేది, జాగ్రత్త అనేది అవసరం. మరి కొంతమంది ఏం చేస్తారంటే డబ్బులు బాగా వచ్చి బాగా సంతోషంగా ఉంటే నా అంత వాళ్ళు లేడు అనుకున్నారు. రాజుగారు ఇట మంగలు వచ్చేట గడ్డం చేసేవాట. రోజు మంగళ ఇస్తుంటే ఆ మంగళవాడు కబుర్లు చెబుతాడు. చాకలు కానీ మంగలు కానీ ఇంటికి వస్తే కబుర్లు చెబుతారు. ఎరా ఏంద్రా విశేషాలంటే, అయ్యా ఏముందయ్యా, కోడిగుడ్డంత బంగారం లేని మానవుడు ఎక్కడ కనపడలేదయ్యా నాకన్నాడు మంగళవాడు. సరే రాజుగారు చూశాడు, ఈ పొదిలో బంగారం పెట్టుకొని తిరుగుతున్నాడు, కోడిగుడ్డంత బంగారం పొదిలో పెట్టుకుని తిరుగుతున్నాడు మంగళ పొదిలో. దూతలు పంపించారు, చిన్నగా బంగారం కాజేసురాని రా అన్నారు. సరే ఇంకో రోజు గడ్డం చేయడానికి వచ్చాడు. ఏందిరా విశేషాలంటే, అయ్యా ఆవగింజంత బంగారం ఉన్న మనిషి ఎక్కడ కనపడలేదయ్యా అన్నాడు. అంటే అదేంట్రా, నిన్ననేమో కోడిగుడ్డంత బంగారం లేని మనిషి ఎవరు లేడన్నావు, ఇప్పుడేమో ఆవు గింజంత బంగారం ఉన్న మనిషి ఎక్కడా లేడంటున్నావు, ఏమిట్రా అంటే ఆ అహంకారం, నాకింత బంగారం ఉంది అందరికీ ఉంటుంది అనుకుంటాడు. అది కాదు, ఎవరికి ఏమున్నది అనేది కాదు, నీకేమున్నది అనేది కాదు, ఉన్నదాన్ని జాగ్రత్త చేసుకోవటం అనేది ప్రధానమైన లక్ష్యం. కాబట్టి ఈ రాశి వాళ్ళు గంజి తాగైనా బతకచ్చు, కానీ ఒకరిని మోసం చేసి కాజేయకూడదు, దొంగతనం చేయకూడదు, అపకారం చేయకూడదు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, బాగా కష్టంగా ఉంది దారిన పోతూ ఒక ఆడ మనిషి మెళ్ళో గొలుసు లాక్కెళ్తారు, అది అమ్ముకుంటే నెల రోజులు గడుస్తుంది, కానీ ఆ పాపం మాత్రం పోదు. అట్లాగే గంజి తాగినా కూడా పాపం చేయకూడదు. పాపం చేసినందువల్లే నీకు ఇప్పుడు అర్ధాష్టమ శని, మరి ధనస్సు రాశిలో కుజుడు ఉండి నిన్ను బాగా కష్టపెడుతున్నాడు అనేది కనుక నువ్వు తెలుసుకుంటే ఎవరి వల్ల నష్టపడ్డాను అని అనుకోవు. నీవు చేసిన పాపం వల్ల నీవు కష్టపడతావు, నీవు చేసిన పుణ్యం వల్ల నువ్వు సుఖపడతావు అనేది తెలుసుకుంటే ఎక్కడా పొరపాటు లేకుండా ఉన్న రూపాయిని చూచుకొని అహంకారపడటం కానీ, నా అంత వాడు లేడనుకోవటం కానీ, నేనే గొప్పవాడిని, నీ దగ్గరే ఉందో నాకు దగ్గర ఉంది, ఇట్లాంటి అహంకారం మాటలు కానీ పనికిరావు. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఎట్లా బతకాలంటే తనకంటే తక్కువ వాడిని చూసి తను బాగున్నాను అనుకోని తక్కువ వాడికి సహాయం చేయటం నేర్చుకోవాలి. తనకంటే ఎక్కువ వాడిని చూసి మరి వాడిలాగా మనం అవుదాం అనుకుంటే దొంగతనము, మర్డర్లు, దొంగతనాలు, దోచుకోవటాలు ఇట్లాంటివి చేస్తేనే మనం పైకి వెళ్తాం. అదే మనం కంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నామని తృప్తి పడితే అమ్మవారు లక్ష్మీదేవి నిన్ను అనుగ్రహిస్తుంది. పరమేశ్వరుడు నీవు మంచిగా ఎప్పుడైతే బతుకుతావో పరమేశ్వరుడు నీకు ఐశ్వర్యం ఇస్తాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి దేవుడు తప్పితే దిక్కు లేడు. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని దానికి తగిన శాంతి చేసుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.